సాధారణ ఎన్నికల మొదలు క్షేత్రస్థాయి పంచాయతీ ఎన్నికల వరకు ప్రధాన పార్టీల హంగామా హడావుడి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గెలుస్తామా ఓడుతామా అనేది పక్కన పెడితే హంగామా చేయటమే నేటి పొలిటికల్ ట్రెండ్. అదేంటో గానీ తెలంగాణలో కీలకమైన స్థానంలో ఎన్నికలు జరగనుండగా సడీ సప్పుడు చేయట్లేదు పెద్ద పార్టీలు. ఏమై ఉంటుంది? ఇంతకీ ఆ స్థానం ఏది? ఆ విచిత్రమైన పరిస్థితి ఏంటి?
కరీంనగర్లో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి. ప్రధాన పార్టీల అభ్యర్థులెక్కడా? ఎటు చూసినా స్వతంత్రుల హంగామా, భారీ హోర్డింగ్లు, హోరెత్తించే ప్రచారాలు. ఉత్తర తెలంగాణలో కీలకమైన కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు రాజకీయంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో షెడ్యూల్ విడుదల కానున్న ఈ ఎన్నికకు సంబంధించి ప్రధాన పార్టీలన్నీ బేఫికర్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా నడుస్తున్న పొలిటికల్ వార్ ఈ ఎన్నికల్లో మాత్రం కనిపించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సమయం దగ్గర పడుతున్నా ఆయా పార్టీలు పెద్దగా ప్రచారం చేయకపోవడం చూస్తుంటే ఎన్నికలకు ముందే ఆశలు వదిలేసుకున్నాయా, మరేదైనా వ్యూహమా అనే చర్చ జరుగుతోంది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలను కలుపుకొని ఉండే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం ప్రస్తుతం కాంగ్రెస్ ఖాతాలో ఉంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల పరాభవం తర్వాత ఆ పార్టీ అనూహ్యంగా దక్కించుకున్న పెద్దల సభ స్థానం ఇది. జగిత్యాలలో ఓడిన సీనియర్ నేత జీవన్ రెడ్డి ఈ పెద్దల పోరులో గెలిచి మండలికి వెళ్లారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ అధికార పక్షంగా ఉన్నప్పటికీ, ఆశావహులు భారీగానే ఉన్నప్పటికీ అభ్యర్థి విషయంలో మాత్రం ఆ పార్టీ క్లారిటీ ఇవ్వడం లేదు. మరోసారి జీవన్ రెడ్డికే ఛాన్స్ ఇస్తారని స్పష్టత కూడా లేదు. దీంతో అధికార పార్టీగా కాంగ్రెస్ హడావుడి పెద్దగా కనిపించట్లేదు. త్వరలో జరగబోయే మూడు ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ కరీంనగర్ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డిని ప్రకటించింది. అయితే ప్రచారం విషయంలో మాత్రం ఆ పార్టీ వెనుకబడే ఉంది. కాంగ్రెస్, బీజేపీలు కాస్తో కోస్తో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలపై దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. బీఆర్ఎస్ మాత్రం అస్సలు పట్టించుకోనట్టుగా వ్యవహరిస్తోంది. వరుస ఓటములతో కుదేలైన ఆ పార్టీ ఇప్పుడిప్పుడే తేరుకుంటూ ప్రభుత్వంపై యుద్ధం చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఎవరిని దింపాలనే విషయంలో మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలుస్తోంది. మొత్తం నలభై అసెంబ్లీ సెగ్మెంట్లను కవర్ చేసే ఎమ్మెల్సీ స్థానంలో సాధారణంగా అయితే ఆరు నెలల ముందు నుంచే ప్రధాన పార్టీల హడావుడి ఉండేది. కానీ ఈసారి అందుకు భిన్నంగా ఉంది పరిస్థితి. పార్టీలన్నీ పక్కన కామ్గా కూర్చుంటే స్వతంత్ర అభ్యర్థులు మాత్రం దూసుకెళ్లిపోతున్నట్టు కనబడుతోంది. చూస్తుంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రచారంలో ఇరగదీస్తున్నారు అన్నట్టుగా ఉంది. ఎక్కడ చూసినా వారికి సంబంధించి భారీ హోర్డింగ్లు, ఫ్లెక్సీలే దర్శనమిస్తున్నాయి. గ్రాడ్యుయేట్స్ ఎన్రోల్మెంట్లోనూ దూకుడుగా వ్యవహరించిన స్వతంత్రులు ఇప్పుడు పట్టభద్రులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ అదే స్పీడ్ని కంటిన్యూ చేస్తున్నారు. గత రెండు నెలల నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థులే ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో పర్యటిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. సోషల్ మీడియాలో సైతం వారిదే హవా కనిపిస్తోంది.
సమయం దగ్గర పడుతున్నా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుంచి మాత్రం ఊహించినంత ఊపు కనిపించడం లేదు. బీజేపీ అభ్యర్థి ఇటీవలే ఖరారయ్యారు కాబట్టి ఆయన ఎలా ముందుకు వెళ్తారన్నది తెలియాల్సి ఉంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ వర్గాలైతే పూర్తిగా సైలెంట్ అయ్యారు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఒకటో రెండో పోస్టులు పెట్టడం తప్ప హడావుడి కనిపించడం లేదు. ఇండిపెండెంట్లతో పోలిస్తే అది చాలా తక్కువనే చెప్పాలి. అయితే షెడ్యూల్ విడుదలయ్యాక దూకుడు పెంచుతామని ప్రధాన పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్రధాన పార్టీలు టికెట్ ఇస్తే రంగంలోకి దిగేందుకు రెడీ అంటున్నారట. దీనికోసం ముందుగానే గ్రౌండ్ వర్క్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఏం జరుగుతుందో చూడాలి మరి.